హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay Discount Store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చేసి, అంటే కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళకి చెప్తున్నాను.
Yes, sir.
మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ Number 101, 102, 103, 104.
Okay, sir.
అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఏమేమి దొరుకుతాయి అంటే, మన దగ్గర టాప్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, లెగ్గిన్స్, ఇన్నర్ వేర్స్, అంటే ఫాల్స్, లంగాలు, జాకెట్లు, కాటన్ శారీస్, క్యాట్లాగ్స్, పట్టు శారీస్. అంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కనుక మీరు విజిట్ చేసినట్టయితే మీకు ఆల్ ఐటమ్స్ అనేది ఒకే ఒక్క చోట, అన్ని ఐటమ్స్ కూడా ఒకే ఒక్క చోట, ఎక్కడ? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు అందుబాటులో ఉంటాయి.
Okay,
చక్కగా రీసెల్లర్స్ కి అయితే సూపర్ గా ఉంటాయి మోడల్స్. మీరు చక్కగా విజిట్ చేయొచ్చు రీసెల్లర్స్ అయితే. ఎందుకంటే మీకు బోల్డన్ని మోడల్స్, బోల్డన్ని వెరైటీస్, అతి తక్కువ ధరలకే మీకు మంచి కిక్కిచ్చే లాభాలతో కనుక మీరు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. సో ఈ రోజు వీడియో అంతా ఏం చూపిస్తున్నాం అంటే కలెక్షన్, టాప్స్ కలెక్షన్.
Tops collection.
Saris collection video కూడా రిలీజ్ అయిపోయింది.
Yes, sir.
చక్కగా శారీస్ కలెక్షన్ కావాలనుకుంటే దీని ముందు వీడియో చూడండి. టాప్స్ కలెక్షన్ కావాలంటే ఈ వీడియో చూడండి. కానీ రెండు వీడియోస్ మిస్ అవ్వద్దు, మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఈ రోజు ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir.
లో రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను.
Okay, sir.
First item అండి, XXL లో రేంజ్ నుంచి. XXL అంటే పక్కా XXL వస్తుందండి. ఐటమ్ కూడా మీకు చూడండి, ఓపెన్ చేస్తున్నాను ఐటమ్.
సో ఈ రోజు కలెక్షన్ అంతా మీకైతే మస్తు మజా అయితే ఇస్తుందండి. XXL లో లో రేంజ్ నుంచి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది.
ఫుల్ హెవీ రయాన్ వస్తుందండి item. Full rough and tough, అంటే మీరు ఎలా అయినా వాష్ చేసుకోండి.
Yes, sir.
ఐటమ్ లో కూడా 1% కూడా తేడా ఉండదు, 1% కూడా ప్రాబ్లం ఉండదు.
Yes, sir.
చక్కగా 3x4 hands వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా మీకు XXL అంటే అంటారు కానీ XXL sizes రావు. ఇక్కడ విడ్త్ కూడా ఎంత రాదు చూడండి, ఎంత విడ్త్ వస్తుందో. చక్కగా XXL size వస్తుందండి. ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది ఈ ఐటమ్ కూడా. చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చక్కగా మీరు వాచ్ చేయొచ్చు.
Maroon, mustard.
green, Maroon, mustard, ఈ బ్లూ కలర్. ఇది First design అండి.
Navy blue.
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రైస్ ఒకటే ప్రైస్ అండి, కేవలం 105.
105.
చూడండి, సెకండ్ డిజైన్.
సో XXL లో special.
Digital second design.
Yes sir.
చూడండి, ఎంత స్పెషల్ గా ఉందో ఐటమ్.
చాలా బాగుంది.
కూల్ కలర్ చార్ట్. ఈ డిజైన్ లో వచ్చేసరికి చూడండి, ఎల్లో, గ్రీన్, గ్రే, పింక్. ఇది వచ్చే సెకండ్ డిజైన్. ఈ ఐటమ్ కూడా కేవలం 105 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు ఈ XXL లో షేర్ చేసిన ఐటమ్ అన్ని కూడా మీకు కేవలం 105 రూపాయలు మాత్రమే.
Yes, sir.
Next design, third design. చాలా హెవీ క్లాత్ ఉంటుందండి.
Third design.
Heavy rayon ఉంటుంది. ఐటమ్ కూడా చాలా చాలా బెస్ట్ ఉంటుంది. చూడండి, 105 రూపాయలు.
వెరీ నైస్, వెరీ నైస్ అసలు.
దీంట్లో అయితే స్పెషల్ గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్.
ఆరు రంగులు.
Green, black, wine, navy blue, black, maroon, red, మొత్తం సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇది కూడా కేవలం 105 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా XXL size, 105 రూపాయలు. 3x4 hands, full washable, మస్త్ ఐటమ్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ కి అయితే చక్కగా మంచి ప్రాఫిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ డిజిటల్ డిజైన్, మరొక డిజిటల్ డిజైన్. ఇది కూడా 105 రూపాయలు మాత్రమే.
సో లైట్ అండ్ డార్క్ combination చాలా బాగుంది. ఫ్లవర్ మ్యాచింగ్.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, మస్తు ఉంటుంది.
సార్, కనకాంబరం shade.
మస్తు కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా కేవలం 105 రూపాయలు మాత్రమే.
సో మనకి గ్రే, బ్లూ, కనకాంబరం.
ఇంకా అయిపోలేదండి, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ ఈ 105 రూపాయల్లో.
Yes, sir.
XXL లో ఇంకా ఇంకా డిజైన్స్ కావాలంటే మాత్రం మీరు షాప్ విజిట్ చేయండి. దీంట్లో వచ్చేసి 25 to 30 designs ఉంటాయి.
ఇంకా designs ఉన్నాయి చూడండి.
So one more beautiful design అండి.
ఇది కూడా డబుల్ XL size designs. ఇంకా ఇంకా మస్తు డిజైన్లు ఉన్నాయండి వీటిలో.
Yes sir.
చూడండి, ఇది వచ్చేసి colour chart blue, green, pink, maroon.
Colour chart pink.
ఇది కూడా 105 రూపాయలు మాత్రమే.
Wow, traditional colours.
చూసారుగా డబల్ XL లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలంటే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
లేదన్నా దూరంగా ఉన్నా రాలేకపోతున్నామంటే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
Next వచ్చేసి ఇప్పుడు వర్క్ లో చూపిస్తున్నానండి మీకు మస్తు ఐటమ్.
సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఎంతో మంది అయితే మన కస్టమర్స్, హ్యాపీ కస్టమర్స్ అయితే ఉన్నారండి.
చూడండి, ఇప్పటి వరకు డబల్ ఎక్స్ఎల్ చూపించాను.
మంచి కాంబినేషన్స్. Yes sir.
ఇప్పుడు నేను ఓపెన్ చేయబోయే ఐటమ్ వచ్చేసరికి XL size available ఉంటుంది.
So L and XL.
ఇది Rayon అండి. చూడండి, వర్క్ అంతా టాప్ మొత్తం కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 110 రూపాయలు మాత్రమే.
Yes sir.
చూడండి, navy blue, maroon, light కనకాంబరం, మెరూన్.
So ఇందులో colours navy blue, maroon,
ఇది వచ్చేసి చక్కగా 4 కలర్ మ్యాచింగ్ తో వస్తుంది. కేవలం ఎల్లో ఎక్సెల్ అవైలబుల్, 110 రూపాయలు మాత్రమే.
110.
దీంట్లోనే ఇంకొక కలర్ మ్యాచింగ్ కూడా ఉందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రేయాను. ఇప్పుడు ఓపెన్ చేసేది ఏమో కాటన్.
Yes sir.
ఇది కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్. ఇదంతా కూడా చక్కగా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
సో చూస్తున్నారు కదండి, లెగ్గిన్స్ కానివ్వండి, కస్టమర్స్ చక్కగా అసలు పర్చేస్ చేసుకుంటున్నారు, గమనించండి.
ఇది కూడా కేవలం L size, XL size available.
Okay sir.
చూడండి, వర్క్ అంతా ఫుల్ గా ఉంటుంది. ఇది కూడా కేవలం 110 రూపాయలు మాత్రమే.
Yes sir. సో వర్క్ కాన్సెప్ట్స్ అనమాట.
గ్రే, పింక్, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఐటమ్ కూడా కేవలం 110 రూపాయలు మాత్రమే.
110 రూపాయలు మాత్రమే, గమనించండి.
నెక్స్ట్ వచ్చేసి 110 రూపాయల్లోనే రేయాన్ లోనే ఇంకొక స్పెషల్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నా.
Same price.
దీంట్లో కూడా 30 designs ఉంటాయండి.
Okay sir.
చక్కగా అన్ని కావాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. చూడండి, L XL available.
Yes sir.
ఇది కూడా 110 రూపాయలు మాత్రమే. ఫుల్ వర్క్ ఉంటుంది. ఇది కూడా
Full work. Yes sir.
మొత్తం కూడా కలర్స్ మ్యాచ్ కూడా అంత dark matching, ఒక్క పీస్ కూడా ఆగదండి.
Red, black, blue.
అన్ని కూడా చక్కగా మీకు మంచి లాభం ఖచ్చితంగా తెచ్చి పెడితే అమ్ముకునే వాళ్ళకైతే, చక్కగా మీరు అమ్ముకునే వాళ్ళైతే ఇంట్లో గానీ షాప్ గానీ మీకు ఉంటే గనక అమ్ముకునే వాళ్ళైతే చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి టాప్ అంటే మీకు మంచి లాభాలు వచ్చే ఐటమ్స్, మస్తు మజా ఇచ్చే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. లెగ్గిన్స్ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. ఆ ఆఫర్ ఏంటనేది కూడా మీకు చక్కగా ఈ వీడియోలో మధ్యలో వచ్చేస్తుంది. చక్కగా లెగ్గిన్స్ ఆఫర్ కూడా అర్థం చేసుకోండి, సూపర్ గా ఉంటుంది. రీసెల్లర్స్ కి మంచి లాభం వస్తుంది. నెక్స్ట్ లో రేంజ్ లో చూసాం కదా, ఇంకా లో రేంజ్ లోనే మీకు ఇంకా 3/4 హ్యాండ్స్, నైరా కట్ అని, అంబ్రెల్లా కట్స్ అని ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే సమ్మర్ కదా, కొంచెం సైడ్ కట్స్ ఎక్కువ నడుస్తాయి కాబట్టి మీకు ఈ ఐటమ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు లో రేంజ్ లో అంబ్రెల్లా టాప్స్ అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకు చూపిస్తున్నాను ఎక్సెల్ సైజ్ లో నైరా కట్స్, అంబ్రెల్లాలు, లాంగ్ ఫ్రాక్స్ ఇవి చూపిస్తున్నాను.
Okay sir. Okay sir.
So ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నానండి ఎక్సెల్ లో మీకు. ఫస్ట్ అయితే ఎక్సెల్ లో ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేశారండి మనోళ్ళు. అంత దూరం కనపడాలి మేడం గారు, ఇటు వచ్చేసేయండి.
So stock అంతా.
ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేశారు. కొత్త ఐటమ్స్ అన్ని కూడా మీకు లేటెస్ట్ ఐటమ్స్ ఇస్తున్నాను. ఫస్ట్ ఐటమ్ ఈ లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. క్వాలిటీ మనకి ఫుల్ గ్యారంటీ ఉంటుందండి. ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి.
Yes sir.
మన సూరత్ బాంబే నుంచి ఏది తీసుకెళ్ళినా నమ్మకంతో తీసుకెళ్ళండి, మంచి ధరలకు అమ్ముకోండి. ఖచ్చితంగా మంచి క్వాలిటీ అనేది మీకు అందించడం జరుగుతుంది అతి తక్కువ ధరలకే.
Yes sir.
చూడండి, నైరా కట్లు Side అంతా ఫుల్ వర్క్ వస్తుంది.
Side Naira.
ఫ్రంట్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో.
Yes sir.
XL size Pure cotton, XL size ఇది.
Yes sir.
కలర్ మ్యాచింగ్ 4 వస్తుంది.
సో XL pure cotton మనకి Naira, Green, pink.
Navy blue, Rama green, green, pink. కేవలం 289 రూపీస్ మాత్రమే ఈ Special colour matching.
Wow, వేసుకుంటే.
ఈ 289 లో ఇంకొక మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాను.
Okay sir. సేమ్ ప్రైస్ లో వన్ మోర్ డిజైన్.
ఇప్పుడైతే మీరు నైరా చూసారు.
Yes sir.
ఇప్పుడు నేను ఓపెన్ చేసేదేమో నెక్స్ట్ వచ్చి ఒక మోడల్ నైరా కట్ చూసారు కదా, ఈ మోడల్ చూడండి. ఇది నైరా కట్ కాదు, అంబ్రెల్లాలో బార్డర్ వర్క్ చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి. ఫస్ట్ అయితే ఇది చూడండి, ఇక్కడ చూడండి మేడం, కెమెరా ఇటువైపు పెట్టండి, నాకెళ్ళి నేను చూపించే దానికి వెళ్ళి పెట్టండి.
Sir, yes sir. Yes sir.
Front work చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay.
Next వచ్చేసి బార్డర్ వర్క్. నేను చెప్పేది అంటే వాళ్ళకు కూడా చక్కగా అర్థమైంది, అన్న ఎలా చెప్తున్నాడు ఏంటి అనేది. నేను ఒక చోట చూపిస్తుంటే మీరు ఒక చోట చెప్తే కస్టమర్కి అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతారు. చక్కగా neck work, front, next border work ఇప్పుడు చూపించండి బార్డర్ వర్క్.
Yes sir.
ఈ ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం 289 రూపీసే. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. Pink, fancy colour, navy blue colour, చక్కగా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా కేవలం 289 అంటే 289 రూపాయలు మాత్రమే. ఇంకా అయిపోలేదు, 289 లో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది, అది కూడా మీకోసం ఇప్పుడు ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి 1 2 3 5 colour special matching తో వస్తుందండి.
So 5 రంగుల చార్ట్ అన్నమాట. అండ్ సేమ్ ప్రైస్ లో నైరాలో డిజైన్స్ మస్తున్నాయండి, చాలా చాలా బాగున్నాయి.
ఓ ఇది కూడా నైరాలో వచ్చిందండి. ఈ ఐటమ్ కూడా నైరాలో వచ్చింది. మంచి ఐటమ్, కొత్త లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవి కూడా. ఇది అంతా కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్న item XL size, umbrella, 3/4 hands, pure cotton.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి Naira cut లో ఫ్రంట్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay.
సైడ్ కట్ నైరా కట్ లో వర్క్ ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్. ఇది కూడా 289, 5 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. ఈ item కూడా
So రియల్లీ డిజైన్స్ మస్తున్నాయండి.
5 colour special matching.
Yes sir.
ఈ ఐటమ్ కూడా కేవలం 289. సరే, ఇప్పుడు XL లో మీరు లాంగ్ ఫ్రాక్ చూశారు, నైరా కట్ చూశారు.
So 5 colours.
ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తుంది heavy digital foils.
Okay sir.
అంటే ఇది వచ్చేసరికి స్పెషల్ గా 3 కలర్ మ్యాచింగ్ తో వస్తుంది.
Okay.
4 colour matching madam. ఇది వచ్చేసి 4 colour matching తో స్పెషల్ గా వస్తుంది.
4 colour matching.
ఈ ఐటమ్ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి.
Yes sir.
Pradeep ఒకసారి డ్రమ్ వచ్చేసి కేవలం 329 రూపీస్ పడుతుంది మేడం.
సో ప్రైస్ చేంజ్ అయ్యింది మనకి. XL size 329, heavy foils అనమాట.
ఈ ఐటమ్ వచ్చేసరికి heavy digital foil, colour matching చూడండి.
Okay sir.
ఫస్ట్ అయితే ఫ్రంట్ వర్క్ చూడండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎక్సెల్ చూపిస్తున్నాను మీకు.
Front work. Yes sir, అవును XL.
XL లో హెవీ డిజిటల్ ఫాయిల్ లో వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. హెవీ వర్క్ క్లాత్ ఇది మస్తు ఉంటుంది. క్లాత్ అంటే చాలా ఫస్ట్ క్వాలిటీ క్లాత్ ఉంటుంది, మెత్తగా కంఫర్ట్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 329 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చేసి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
Maroon, ఈ కలర్, అంటే Colours కూడా చాలా ఫ్యాన్సీగా చాలా కొత్తగా ఉంటాయి.
Yes sir.
జస్ట్ 3 కలర్స్ మ్యాచింగ్ తో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ లోనే మీకు హెవీ ఫాయిల్ లోనే ఇంకొక ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నాను.
ఓకే.
చూడండి, ఫస్ట్ అయితే ఒక డిజైన్ చూసారు కదా, రెండో డిజైన్ చూడండి.
సో ఫాయిల్ లో ఎక్సెల్ సైజులో మరొక డిజైన్ అండి.
కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్, పట్టుకుంటుంటేనే జారిపోతున్నట్టుగా ఉంది.
ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది.
చక్కగా మెత్తటి క్లాత్లు ఇవి. ఇది కూడా చాలా ఫస్ట్ క్వాలిటీ క్లాత్ అండి.
Yes sir.
ఇది వచ్చేసరికి ఇది స్పెషల్ ఉంటుందండి.
వర్లిన్ ప్రింట్స్ వచ్చినాయి. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక కలర్, రెండు, అంటే టూ కలర్సే వస్తాయంట.
2 కలర్స్ వస్తాయండి.
ఈ ఐటమ్ లో టూ కలర్సే వస్తాయంట.
ఆర్మీ గ్రీను మనకి వచ్చరికి బ్రిక్ కలర్ అనమాట.
అట్లాగా టూ కలర్స్ వస్తాయి.
అవి రెండు ఇవి రెండు వస్తాయి, గమనించండి.
ఎక్సెల్ సైజేనండి ఇవన్నీ కూడా, ఎక్సెల్ సైజే ఇవన్నీ కూడా.
Yes sir.
అంటే డబుల్ ఎక్సెల్ ఏమైనా ఇచ్చాడేమో చూద్దాము ఒకసారి.
అన్న దీని సేమ్ కలర్ అన్న.
ఎక్సెల్ సైజేనండి ఇది కూడా. కేవలం ప్రైస్ వచ్చేసరికి 329, 329 రూపాయలు మాత్రమే.
Yes sir. Yes sir.
ఈ ఐటమ్ కూడా టూ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అనండి. చక్కగా ఇది కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం 329 రూపీస్ మాత్రమే. అంటే ఎక్సెల్ లో అన్న ఒక 5-6 డిజైన్స్ చూపించాడు ఇంకా లేవా అని అనుకోవద్దు. బోల్డ్ అని డిజైన్లు ఉంటాయి, బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయి. అవన్నీ కావాలంటే మీరు చేయాల్సిందైతే షాప్ విజిట్ చేయాలి. గుంటూరులో ఉన్న Surat Bombay discount store city market లో ఉన్న షాప్ కి రావాలి. చక్కగా ఇప్పుడైతే ఎక్సెల్ చూపించా కదా, మీకు మరికొన్ని స్పెషల్ అప్డేట్ లో డబల్ ఎక్సెల్ సైజ్ లో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇందాక మీకు నైరా కట్ లో ఎక్సెల్ చూపించా కదా, చాలా మంది అన్న డబల్ ఎక్సెల్ లేవా, డబల్ ఎక్సెల్ లేవా అంటే ఎందుకు లేవు, మస్తు ఉన్నాయి, మస్తు మస్తుగా ఉన్నాయి డబల్ ఎక్సెల్ లో కూడా నైరా కట్ లో. ఇప్పుడు చూపిస్తా చూడండి, డబల్ ఎక్సెల్ లో మీరు అదిరిపోయే కలర్స్ Matching తో, అదిరిపోయే డిజైన్స్ తో double XL, double XL Naira cut.
Double XL latest. Yes sir.
ఇంకా చూడండి, ఫస్ట్ అయితే ఫ్రంట్ వర్క్ చూడండి, ప్యూర్ కాటన్ అండి. మళ్ళీ చెప్తున్నా, pure cotton side Naira cut work వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. Maroon, Wine, navy blue, అంటే కలర్స్ కూడా అన్ని ఫాస్ట్ మూవింగ్ కలర్స్ ఉంటాయి అనమాట మొత్తం కూడా.
Yes sir.
నెక్స్ట్ మీకు ఒక నైరా కట్ ఒక డిజైన్ చూపించా కదా, Naira cut లో ఇంకో కొత్త డిజైన్ ఉంది, ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
నైరా కట్ లో మరొక స్పెషల్ డిజైన్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా నైరా కట్టే ఉంది,
So క్వాలిటీ చాలా హై ఉందండి.
ప్యూర్ కాటన్ వస్తుందండి.
Yes sir.
ఇది లేటెస్ట్ ట్రెండీ ఉంది డిజైన్ వచ్చేసరికి.
Okay sir.
చాలా బాగుంది.
So double XL one more design అండి.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ వచ్చి చాలా అయింది.
కాంట్రాస్ట్ ప్యాచ్ మీద వర్క్.
ఫ్రంట్ కూడా చాలా స్పెషల్. నైరా కూడా చూసుకోవచ్చు, నైరా కూడా special work.
So same contrast patch మీదే నైరా వర్క్ అనమాట.
ఈ ఐటమ్ కూడా ప్యూర్ కాటన్ లో వస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, 3/4 హ్యాండ్స్ ఉంటుంది. కానీ రేట్ మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది, కేవలం 289.
Yes sir.
Green matching, black matching, red matching, చక్కగా 4 కలర్స్.
Green, black, red, navy blue open చేసాము. 289 రూపీస్ మాత్రమే డబుల్ ఎక్స్ఎల్ లో నైరా ప్యాటర్న్ అనమాట.
నెక్స్ట్ 289 లోనే మీకు ఇంకొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
మరొక డిజైన్ చూద్దాము.
ఈ Item వచ్చేసరికి నైరా కట్ చూసాం కదా, ఇది ఫుల్ వర్క్ వస్తుంది, ఇది ఫుల్ వర్క్ వస్తుంది.
Okay sir. ఫుల్ వర్క్. సో మంచి కనకాంబరం షేడ్ అండి. కలర్స్ అదిరిపోయినాయి.
చూడండి ఫ్రంట్ వర్క్ చూడండి, full Umbrella long frock లో చక్కగా చూడండి.
So front part work.
ఫ్రంట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది, అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది, ప్యూర్ మగ్గం వర్క్ అండి. ఇవన్నీ కూడా ఫుల్ వాష్ చేసుకున్నా కూడా ఏమి ప్రాబ్లం ఉండదు. చక్కగా ప్యూర్ కాటన్ లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో colour matching, Rama green, navy blue, చూడండి ఫ్యాన్సీ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి next tomato pink colour, 4 colours special matching. Next వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ లోనే ఇంకొక స్పెషల్ design చూపిస్తున్నాను.
Pink ఏంటండి?
ఈ స్పెషల్ డిజైన్ కూడా కేవలం మీకు అందిస్తున్నాను 289 రూపీస్ లోనే డబుల్ ఎక్స్ఎల్ సైజు.
Yes sir.
ఈ 2XL సైజులో ఇది వచ్చేసరికి రేయాన్ మిక్సింగ్ వస్తుందండి, rayon Cotton mixing.
Okay sir.
ఇది వచ్చేసరికి ఫస్ట్ అయితే బార్డర్ చూపించండి. దీనికి చాలా స్పెషల్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చాలా కాంట్రాస్ట్ మోడల్ తో వచ్చింది చూడండి. ఫ్రంట్ కూడా చూడండి, చాలా స్పెషల్ గా ఉంది.
So full work.
Pure cotton madam, ఇది కూడా pure
Pure cotton material. So వీటిలో
ఫ్యాన్సీ కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి అన్ని కూడా. ప్రతి ఐటమ్ కూడా చాలా చాలా బాగుంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్.
సో మనకి బ్లాక్ అండ్ మనకి navy blue, onion pink shade, 289, XXL size మనకి కాంట్రాస్ట్ లో.
నెక్స్ట్ వచ్చేసి మీకు లెనిన్ లో, రేయాన్స్ లో, Cottons లో చూపిస్తున్నాం కదా అన్న.
Yes, sir.
ఎక్సెల్ డిజిటల్ లో చూపించావు కదా, డబుల్ ఎక్స్ లో లేవా అంటే ఎందుకు?
ఓ.
బోల్డ్ ఉన్నాయి.
XXL digitals కూడా.
బోల్డ్ చూడాలంటే షాపుకు రండి. ఈ వీడియోలో అన్ని లిమిటెడ్ గానే చూపించగలుగుతాం, అన్ని చూపించలేము.
Yes, sir.
XXL size.
XXL digitals. ఇందాక ఎక్సెల్ లో చూసాం కదా డిజైన్స్, ఇప్పుడు XXL డిజిటల్స్.
first అయితే ఫ్రంట్ వర్క్ చూడండి.
చాలా బాగుందండి.
ఇవైతే చాలా మెటీరియల్ మెత్తగా ఉంటాయి.
All over sequence.
రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్నా కూడా ఏం Problem ఉండదు.
Yes sir.
చాలా సూపర్ గా ఉంటాయి. ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి. నెక్స్ట్ అయితే నేను కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకు.
Designs flower flower. Yes sir, yes sir.
First అయితే డిజైన్స్ వాచ్ చేద్దాం.
So ఈ డిజైన్ వాచ్ చేయండి. అండ్ మనకి మళ్ళీ కలర్స్ చార్ట్ నెక్స్ట్ చూద్దాము. Back side ropes, 3/4 hands. అలానే మనకి ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. Heavy foil border, floral.
next video వచ్చేసి ఇంకా 3 పీస్ సెట్స్ అంటే చాలా మంది కాటన్ 3 పీస్ సెట్లు అడుగుతున్నారు, Patiala డ్రెస్సులు అని 3 పీస్ సెట్లు అని అడుగుతున్నారు.
Yes sir.
సో అవి కూడా రీస్టాక్ అవుతున్నాయి. మన అదిగో పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు అవన్నీ. నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్ గా 3 పీస్ సెట్స్ అన్ని చూపిస్తాను మీకు. చాలా స్పెషల్ గా ఉంటుంది.
Second design.
Second design.
Yes sir.
బాబా డిజైన్స్ కూడా మస్తు ఉన్నాయండి. ఈ designs మటుకు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా చాలా స్పెషల్ గా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసరికి.
Sir, very classy sir అసలు. బాబోయ్, చూస్తే టెంప్టెడ్, కస్టమర్లు టెంప్టెడ్ అసలు ఖచ్చితంగా. చాలా బాగున్నాయి.
Next design, third design.
So చెప్పాం కదండి స్టార్టింగ్ లోనే మస్తీ మజాగా ఉంటుందని కలెక్షన్. ఇది థర్డ్ డిజైన్.
ఇది third design, fourth design.
Yes sir. Front work, మనకి బ్యాక్గ్రౌండ్ వర్క్, అలానే మనకి వచ్చరికి మధ్యలో Design.
Fourth design. దీంట్లో ఏమేమి కలర్స్ వస్తాయి ఏంటి అనేది నేను మళ్ళీ మీకు ఇప్పుడు అన్ని కలర్స్ చూపిస్తాను. Colour Chart.
Sure sir.
First అయితే డిజైన్స్ వాచ్ చేద్దాం.
భలే ఉందండి దమయంతి పచ్చ, చాలా బాగుంది కలర్ అసలు.
నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా మీకు చూపిస్తుంది XXL size, heavy foil rayon foil వస్తుందండి.
Very rare colour.
అంటే క్లాత్ మెత్తగా ఉంటుంది, సున్నితంగా వాష్ చేసుకున్న పాడవదు. ఈ హెవీ ఫాయిల్ డిజిటల్ లో ఫస్ట్ డిజైన్ అండి ఇది, నెక్ వర్క్ లో.
Very nice sir.
దీంట్లో కలర్ మ్యాచింగ్ చూద్దాం.
Yes sir.
దీంట్లో వచ్చేసి 2 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir. Maroon one, Damayanti పచ్చ colour, maroon colour.
First colour, second colour, 2 colours వస్తాయండి. దీంట్లో Special colour matching bundle కి 4 వస్తాయండి.
4.
ఇవన్నీ కూడా జస్ట్ నేను మీకు ఇస్తున్నాను కేవలం 329 రూపీస్ మాత్రమే.
Wow, amazing price.
3/4 hands అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది 329 రూపీస్. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్.
షేడెడ్ చాలా బాగుంది.
దీనికి స్పెషల్ బోర్డర్ వర్క్ కూడా వస్తుందండి.
Yes sir.
దీనికి స్పెషల్ గా ప్యూర్ కాటన్ లో బోర్డర్ వర్క్ కూడా వస్తుంది.
ఇందులో కలర్స్ అనమాట, green, pink and grey colour.
grey ఇదైతే కేవలం 289 రూపీసే. ఇవన్నీ కూడా XXL size. Next వచ్చేసి హెవీ డిజిటల్ ఫాయిల్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది.
అసలు super super super.
ఈ కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి 2 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
2 colour special మ్యాచింగ్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Magenta pink and మనకి వచ్చరికి పీకాక్ బ్లూ. ఈ 2 4 పీసెస్ ఉంటాయి, 2 2 చొప్పున.
4 పీసెస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్, ఈ కలర్, 2 Colours వస్తాయి చూడండి.
అంతా ఫ్లవర్స్. Yes sir. Okay sir.
ఈ 2 కలర్స్ ఇది కూడా కేవలం 329 రూపీస్ మాత్రమే ఈ Item.
Yes sir.
ఇంత క్లారిటీగా చూపించినా కూడా ఇంకా కస్టమర్స్ అడుగుతున్నారు, ఇంకా క్లారిటీగా చూపించు అంటున్నారు. మీకు ఇంత వివరంగా ఇంత క్లారిటీగా ఇట్లా టాప్ పెట్టి నిదానంగా వర్క్ మోడల్ చూపించినా కొంతమంది, అందరి గురించి కాదండి, ఎవరో ఒకరిద్దరు వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అలాంటి వాళ్ళు ఎవరన్నా మన వీడియో చూసేటప్పుడు తగిలితే వాళ్ళకు చెప్తున్నా, ఇంత క్లారిటీగా చూపిస్తున్నామమ్మా. కొంతమంది ఫొటోస్ షేర్ చేయండి, వీడియో కాల్ చేయండి అంటున్నారు. మనిషి మనిషికి మనం వీడియో కాల్ చేయలేము, మనిషి మనిషికి ఫొటోస్ షేర్ చేయలేము. కాబట్టే మనం యూట్యూబ్లో ఈ వీడియో అనేది అందించగలుగుతున్నాం, చక్కగా అందరూ చూసుకుంటారు అని. సో చక్కగా వీటిలో ఏది కావాలంటే అది చూసుకోండి, ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి. అట్లాగే మనం ఇంతకుముందు 10th class అమ్మాయికి మనం ఒక టాపు మనం ఇద్దామని అనుకున్నాము, కొంచెం Busy వల్ల మనం ఇవ్వలేకపోయా.
Yes sir.
ఈ రోజు అమ్మాయి కూడా నేను కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. చక్కగా 2-3 డేస్ లో అమ్మాయి కూడా మంచి టాప్ అనేది రిసీవ్ చేసుకుంటారు.
Yes sir.
చక్కగా అడ్రస్ పెట్టారు కదా మేడం, మీకు అడ్రస్ పెట్టారు కాబట్టి చక్కగా ఈ రోజు నేను ప్యాక్ చేస్తాను.
Yes sir, పెట్టారు సార్.
చక్కగా 2-3 డేస్ లో మంచి అమ్మాయి మంచి హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా నేను మంచి టాప్ పంపిస్తాను.
Yes sir.
So next మరొక వీడియోతో మరొక ఆఫర్స్తో మంచి మంచి ఇంకా మోడల్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. ఇంకా మీరు చూడాలి అనుకుంటే ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్, ఇంకా అంటే leggings, Palazzos, jeggings, complete గా పెద్ద స్కార్ఫ్లు, నైట్ డ్రెస్సెస్, టీ షర్ట్స్, విడిగా ట్రాక్ ప్యాంట్స్, అన్ని మోడల్స్ ఉంటాయండి మన దగ్గర.
Yes sir.
అన్ని కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి.
Yes sir.
So మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ ఒక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు. మరొక ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you so much sir.
చెప్పాను కదా ఒక స్పెషల్ ఆఫర్ ఉందని లెగ్గిన్స్ లో. ఆ స్పెషల్ ఆఫర్ ఏంటో కూడా ఒకసారి మనం చూసేద్దాము. ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను కంపెనీ బ్రాండెడ్ ఐటమ్స్. ఇవన్నీ కూడా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చండి. ఐటమ్ వచ్చేసరికి జిఎం కంపెనీ వస్తుందండి. ఈ ఐటమ్ అంతా కూడా జిఎం హోజరీ అంటే జనరల్ గా అమ్మే వాళ్ళందరికీ ఐడియా ఉంది. జిఎం కంపెనీ వచ్చేసి జిఎం ఒరిజినల్ కంపెనీ వస్తుంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చండి కోరిక. ఈ కనుక మీరు జస్ట్ గూగుల్లో కొట్టేస్తే ఈ కంపెనీ ప్రైస్ మొత్తం వచ్చేస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా వచ్చేస్తుంది. ఈ Item వచ్చేసరికి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు S, L, M, XL, XXL అన్ని దొరుకుతాయి.
Okay.
కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసే మీకు అక్కడే 95 ప్లస్ GST ఉంటుంది. అట్లాగే ఎల్ సైజ్ కావాలంటే మీకు 105 ప్లస్ GST ఉంటుంది. మీ దగ్గరికి వచ్చేసరికి ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అది కలుపుకొని 120 రూపాయల దాకా అవుతుంది. కానీ మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఎల్ సైజ్ లో ఉన్న ఒక స్పెషల్ బంపర్ ఆఫర్ ని చూపిస్తున్నాను. సో ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. అయితే ఆఫర్ ఏంటి అంటే ఏమేమి వస్తాయి అనుకుంటారా? ఫస్ట్ ఓన్లీ ఎల్ సైజ్ లో ఎల్ సైజ్ ఉంటుందండి, ఖచ్చితంగా ఎల్ సైజ్ ఉంటుంది. ఎంఆర్పి ఇది ఉంటుంది. ఫుల్ స్ట్రెచ్ ఉంటుందండి, 4 వే ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది. మస్తు మీరు ఇంటి దగ్గర అమ్మేటప్పుడైనా పీస్ టు పీస్ గ్యారంటీ చెప్పి అమ్మండి. అంటే ఏమైనా మీరు వాడిన తర్వాత ప్రాబ్లం ఉంటే తీసుకురమ్మా, డబ్బులు ఇచ్చేస్తానని చెప్పండి, అంత గ్యారంటీ ఉంటుంది ఐటమ్. కానీ నేను ఇస్తున్నాను ఒక స్పెషల్ ప్రైస్ మినిమం. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా టాప్స్, ఈ టాప్స్ తో పాటు కనుక మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఎనీ అంటే ఒక్క సెట్ అయినా పర్లా, ఈ టాప్స్ తో పాటు కనుక మీరు ఈ ఆర్డర్ పెట్టుకుంటే ఈ కంపెనీ 20 లెగ్గిన్స్ తీసుకుంటే కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 75 రూపీస్. అన్బిలీవబుల్ ప్రైస్ అండి. మీరు విన్నది కరెక్టే, కేవలం 75 రూపాయలు మాత్రమే. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్న, కంపెనీ దగ్గర, మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ ప్రైస్ దొరకదు. నేను ఇస్తున్నాను కేవలం 75 రూపాయలకి. మినిమం 20 తీసుకోవాలా. ఓన్లీ ఎల్ సైజ్ లో మాత్రం అవైలబుల్ ఉంది ఈ ఆఫర్ అనేది. సో ఏమేం కలర్స్ ఇస్తాడు అన్న అంటే అన్ని మెయిన్ కలర్స్ ఉంటాయండి. మీరు ఒకసారి ఇక్కడ వాచ్ చేయొచ్చు. అన్ని కూడా red, maroon, pink, white, black, అన్ని కూడా మెయిన్ కలర్సే ఉంటాయి. చక్కగా మెయిన్ కలర్సే చూసుకోవచ్చు మీరు. అన్ని మెయిన్ కలర్సే మీకు. దాంట్లో నుంచి ఒక 20 లెగిన్స్ అనేది వస్తాయి కలర్ కి. అంటే మెయిన్ కలర్స్ అయితే రెండు రెండు వస్తాయి. అట్లా అన్ని మెయిన్ కలర్సే ఉంటాయి. సో ఈ ఐటమ్, ఈ ఆఫర్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఎల్ సైజ్ లో మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎక్సెల్ కావాలి, డబుల్ ఎక్సెల్ కావాలనుకుంటే సేమ్ యాజ్ యూజువల్ మన రేటే, అంటే 135 రూపీస్ లో మీకు దొరుకుతాయి. అది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంటుంది. అది 135 రూపాయలు దొరుకుతాయి. అవైతే మీ ఇష్టం, 10 నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ లెగ్గిన్స్ ఆఫర్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. లేదన్నా మాకు ఓన్లీ లెగ్గిన్సే కావాలనుకుంటే లెగ్గిన్స్ అయినా సరే పార్సిల్ చేస్తాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఇంటి దగ్గర అంతా చిన్న చిన్న పిల్లలు, అంటే ఎల్ సైజ్ ఎక్కువ మూవింగ్ ఉంటుంది సమ్మర్ హాలిడేస్ కాబట్టి. సో ఈ ఐటమ్ ని, ఈ స్పెషల్ ఐటమ్ ని ఎవరు మిస్ చేసుకోవద్దు. అంటే అన్న ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ చూపించాడు, ఎప్పుడు త్రిబుల్ ఎక్సెల్ స్కిప్ చేస్తాం అనుకుంటారు. సో ఈ రోజు త్రిబుల్ ఎక్సెల్ లో కొత్త కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ప్లస్ బెస్ట్ ప్రైస్ వచ్చింది. ఈ Price కి అయితే చాలా చాలా బెస్ట్ ఉన్నాయండి ఈ కుర్తీస్.
Okay sir.
సో అందుకని ఈ రోజు 3XL కూడా మీకోసం షేర్ చేస్తున్నాను. ఫస్ట్ లెంత్ చూడండి, 3XL.
3XL size.
3XL అంటే 3XL వస్తుందండి.
Yes sir.
చూడండి, బార్డర్ ఎంత అట్రాక్టివ్ గా ఉందో.
Border.
ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఫ్రంట్ కూడా వర్క్ చూడండి.
Yes sir. Full work.
మళ్ళీ హ్యాండ్స్ చూడండి.
Hands border also.
కానీ ఈ Beautiful frock Kurti నేను మీకు ఇస్తున్నాను కేవలం 199.
Yes sir.
3XL size, pure linen, front work, border work, hand work.
199 only.
L size లో కూడా ఈ రేట్ దొరకదు. కానీ నేను మీకు XXXL ఇస్తున్నాను.
Yes sir.
దీంట్లో వచ్చేసి అద్భుతమైన కలర్ మ్యాచింగ్ ఉందండి. 4 colour matching. దీంట్లో వచ్చేసి
Lux green and kaju colour and blue colour. Open pick ఏమో మనకు వచ్చరికి కనకాంబరం షేడు.
నెక్స్ట్ వచ్చేసి XXX లోనే ఇంకొక special design చూడండి.
3XL సైజులో మీరు వాచ్ చేశారండి. Yes sir.
Front work, అన్ని front work, hand work, border work super గా ఉంటుంది.
Wow. Border works, side cuts.
Full washable ఉంటుందండి ఐటమ్ కూడా. కలర్ మ్యాచింగ్.
ఇందులో colours Rama green, red and మనకి వచ్చరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి పర్పుల్.
నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ డిజైన్. ఈ ఐటమ్ వస్తుంది. ప్రదీప్ అమ్మాయి చెప్పు ఒక 2 minutes.
So one more design అండి 3XL సైజులో.
చూడండి, XXXL,
Black and grey colour and మనకి ఫ్రంట్ అంతా full thread work, hands border also and dress border also అనమాట. So really nice.
pink, maroon, green, black.
Maroon red, green colour.
సరే, కలర్స్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉన్నాయి కదా.
Yes sir.
Next వచ్చేసి మరొకటి. ఇవన్నీ కూడా బిగ్ సైజెస్ అండి. చాలా మంది
అంటే రెగ్యులర్ టాప్స్ లాగా మీకు అనిపించట్లేదు, గమనించండి. ఎందుకంటే front and border part.
madam ఇవన్నీ కూడా జనరల్ గా పెద్ద పెద్ద trends malls లోకి వెళ్తే ఈజీగా 599, 699 అలా ఉంటాయి.
Yes sir, yes sir. అవును.
చక్కగా మీరు రిటైల్ లో ఇంటి దగ్గర మంచి లాభాన్ని ఖచ్చితంగా అమ్ముకోండి. చిన్న చిన్న ఐటమ్స్ చిన్న చిన్న లాభాలకు అమ్ముకున్నా ఇలాంటి ఫ్యాన్సీ మోడల్స్, ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్ ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముకోండి.
Yes sir. అవును.
ఎందుకంటే బయట వాళ్ళు హోల్సేల్ లో కొనాలంటేనే 250 దాకా ఉంటుంది. కానీ మీకు జస్ట్ 199 ఇస్తున్నాను కాబట్టి మంచి లాభానికి అమ్ముకోండి.
Yes sir.
వీటిలో మీరు బతిలాడ అమ్మాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా డిమాండ్ గానే అమ్ముకోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, దీంట్లో కూడా 4 colour matching, 1 2 3 4, 4 special colour matching.
రియల్లీ సార్, చాలా బాగున్నాయి. Yes sir. Orange, yellow and pink and blue colour open చేసాము.
Next మరొక మంచి మంచి ఐటమ్స్ నెక్స్ట్ వీడియోలో కూడా ఇద్దాము.
Okay sir.